అమరవీరుల ఆశయాలు.
ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ, ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ. ఈ సంవత్సరం బహుజన బతుకమ్మను విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. ఈసారి బహుజన బతుకమ్మను ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అంటూ ముందుకొస్తున్నటువంటి బహుజన బతుకమ్మను ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అంటూ ముందుకొస్తున్న బహుజన బతుకమ్మను జై bahujana bathukamma, జై bahujana bathukamma. వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా, వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా.
Save nature, save nature, save future, save nature, save future. పోరాడదాం వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా. జై bahujana bathukamma, జై bahujana bathukamma.
పోరాడదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా. జై bahujana bathukamma, జై bahujana bathukamma. కాపాడుకుందాం పర్యావరణాన్ని, కాపాడుకుందాం పర్యావరణాన్ని. పోరాడదాం ప్రకృతి విధ్వంసాలకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రకృతి విధ్వంసాలకు వ్యతిరేకంగా. పోరాడదాం మహిళలపై జరుగుతున్న హత్యలు అత్యాచారాలకు వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై జరుగుతున్న హత్యలు అత్యాచారాలకు వ్యతిరేకంగా. జయప్రదం చేయండి బహుజన బతుకమ్మను, జయప్రదం చేయండి బహుజన బతుకమ్మను. కాపాడుకుందాం ప్రకృతి పర్యావరణాన్ని, పోరాడదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడుదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా. జై bahujana bathukamma, జై bahujana bathukamma.
మన పిల్లల బాల్యాన్ని రక్షించుకుందాం, మన పిల్లల బాల్యాన్ని. మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలకు, గృహహింసలకు వ్యతిరేకంగా, ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా, వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అంటూ ముందుకొస్తున్నటువంటి బహుజన బతుకమ్మను విజయవంతం చేయండి.
చేయండి.
స్వాగతిద్దాం బహుజన బతుకమ్మను.
స్వాగతిద్దాం, స్వాగతిద్దాం.
bahujana bathukamma 2010 సంవత్సరంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కొనసాగుతున్న కాలంలో బాటలో బతుకమ్మగా ప్రారంభించబడి ఈనాటికి 15వ సంవత్సరంలో అడుగిడిగాం. అయితే ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, యూత్, స్త్రీలు, రైతులు, ఆదివాసీలు అందరూ కూడా ఎదుర్కొనేటువంటి సమస్యల ఆధారంగా ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఆధారంగా తీసుకొని ఊరు వాడ పల్లె పట్నం అనే తేడా లేకుండా గ్రామ గ్రామాల్లో వెళ్ళడం, ఒకప్పుడు బతుకమ్మకు దూరం చేయబడినటువంటి వెలివాడల ప్రజల్ని అవి వెలివాడలు కావు తొలివాడలుగా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా బతుకమ్మ ఆడనిచ్చి ప్రజల్లో ముఖ్యంగా గ్రామీణ మహిళల్లో ఐక్యతను సాధించేటువంటి ఇది ప్రకృతి పండుగ, ప్రకృతి పూల పండుగ. అయితే ఇది కేవలం ఉత్సవమే కాదు, ఒక ఉద్యమంగా బహుజన బతుకమ్మ ముందుకు నడుస్తుంది. అయితే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మన సమస్యలపై మనం చేసేటువంటి పోరాటంలో చేయూతనివ్వాలని, ఐక్యంగా మనం సాధించుకోవాలనే ఆశయంతో బహుజన బతుకమ్మ ఈసారి 15వ సంవత్సరంలో అడుగిడింది. ఈ సంవత్సరం ఉన్నటువంటి ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతిని పరిరక్షించుకుందాం, ప్రజలను కాపాడుకుందాం. పోతే ప్రకృతి విధ్వంసం అనేది ప్రజలపై జరిగేటువంటి యుద్ధం లాంటిది. ఎందుకంటే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే రష్యా యుక్రెయిన్ కానీ, లేకపోతే ఇజ్రాయెల్ పాలస్తీనా కానీ, ఇండియా పాకిస్తాన్ కానీ యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఈ పర్యావరణాన్ని విధ్వంసం చేయడమే. కనుక ఈ కాలుష్యం అంతటితో పోకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజల ఆరోగ్యం, ప్రజల మనుగడ కష్టమైపోతుంది. అంతేకాకుండా ఈనాడు అడవులను నరుకుతున్నారు, అభివృద్ధి అనేటువంటి పేరుతోటి అడవులని నరుకుతున్నారు. తద్వారా ఏమవుతుంది, అడవుల్లో కొండల్లో ఉండేటువంటి కోతులు ఊళ్ళోకి వచ్చేస్తున్నాయి, గ్రామాల్లో ప్రజలకి కష్టం అనేది ఏర్పడుతుంది, వాళ్ళ ఇళ్లలో జొరబడుతున్నాయి, వాళ్ళ తినుబండారాలను తీసుకుపోతున్నాయి. కనుక ఇటువంటి సందర్భాల్లో మనం అడవుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతో ఉంది. అడవులను నరికివేయడం వలన మనకి అనుకోని క్లౌడ్ బర్స్టింగ్, వర్షాలు, వరదలు, కరువులు, కాటకాలు వస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయానికి ఇది ఒక ముప్పుగా ఏర్పడి ఈరోజు ఆహార సమస్య కొరత కూడా ఏర్పడే అవకాశం అనేది వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనము అడవిని కాపాడుకుందాం, పోతే ఆదివాసుల హక్కులని కాపాడుదాము, అంతేకాకుండా ప్రకృతి వ్యవసాయాన్ని పరిరక్షించుకుందాము, ప్రకృతిని కాపాడుకుందాము, ప్రజలని రక్షించుకుందాము. ప్రజలందరినీ యూనిట్గా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా కానీ లేదా ఈ పాల్గొనేటువంటి సభ్యులు అందరూ కూడా బహుజన బతుకమ్మను ఆదరిస్తూ ఈ ఊరు వాడ మీ గ్రామంలో మీ వాడలో కూడా బహుజన బతుకమ్మను నిర్వహించాలని, బహుజన బతుకమ్మ పోస్టర్ ద్వారా బహుజన బతుకమ్మని ఆడుతూ మన లక్ష్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం. రెండో అంశం ఏంటి అంటే ఇక్కడ గ్రామాల్లో ముఖ్యంగా భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని ఒక ముఖ్యాంశం ఏంటంటే యూత్ భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈనాడు గ్రామ స్థాయికి చూసినట్లయితే మత్తు పానీయాలు పోతే ఇక్కడ గంజాయి ఇవి విపరీతంగా గ్రామాలకు వెళ్ళడం వలన యూత్ అనేది పర్వర్ట్ అయిపోతుంది, యూత్ నిర్వీర్యం అవుతుంది, పోతే మానవతా విలువలు పోతున్నాయి. ఫోక్సో కేసులు ఈనాటికి తెలంగాణలో 16,000 ఫోక్సో కేసులు ఉన్నాయి. జైళ్ళలో మగ్గే వాళ్ళు యూత్ కనిపిస్తున్నారు. కనుక ఇటువంటి మత్తు పానీయాల్ని, గంజాయిని మనం నిరోధించాలి. అది దానివలన ఏం జరుగుతుందంటే ఆడవాళ్ళపై అత్యాచారాలు, వాళ్ళపై హింస, గృహహింస జరుగుతుంది. వీటి నుండి మహిళలకి రక్షణ కల్పించాలని, అదేవిధంగా అడవుల నుండి ఆదివాసీలకు రక్షణ కల్పించాలని, యూత్ని కాపాడుకుంటూ ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ఆ పర్యావరణంలో మనమందరము ఏకంగా ఐక్యంగా జీవిస్తూ మన సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలని బహుజన బతుకమ్మ ఆశిస్తుంది. Thank you.
వచ్చిన మిత్రులకు బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు, ఉద్యమాభినందనలు. బహుజన బతుకమ్మ ఎంతకాలం నుంచి మొదలైందో ఇప్పటిదాకా ప్రొఫెసర్ లక్ష్మక్క గారు వివరించారు. 15 సంవత్సరాలుగా బహుజన బతుకమ్మ ద్వారా ప్రజల సమస్యలు లేవనెత్తుతూ ప్రతి సంవత్సరం ఒక నినాదంతో ముందుకొస్తున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ, ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపైన యుద్ధమే అనేటువంటిది ఈ విషయాన్ని ముందుకు తీసుకొస్తూ ఊరూరా తిరగడానికి, రాష్ట్రమంతా తిరగడానికి సంసిద్ధమై ఇవాళ గన్ పార్కులో అమరుల సాక్షిగా ఈ ఉద్యమానికి నాంది పలుకుతున్నాం. మరొకసారి అమరుల త్యాగాలు వృధా పోకుండా ఉండాలి అంటే ఈ అమరులు ఏ ఆశయ సాధన కోసమో మన ముందు ఉంచినటువంటి ఆ ఆశయాన్ని పరిపూర్తి చేయడమే మన బాధ్యత అని భావించి బహుజన బతుకమ్మ ఆ బాధ్యతను నెత్తినెత్తుకుంది. ఇవాళ వాస్తవానికి ప్రకృతి రక్షణ అంటే ఒక నాగరికతను, ఒక చరిత్రను, ఒక సంస్కృతిని, జీవ వైవిధ్యాన్ని నిర్మించుకోవడం అన్నమాట. కానీ అట్లా ఆ రకంగా ప్రకృతి విధ్వంసం ద్వారా ఇవన్నీ నాశనమైపోతున్నాయి. అందుకోసం ఇవాళ ఇవన్నీ కాపాడుకోవాలి అంటే ప్రకృతి పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం ఒక నాగరికత, ఒక చరిత్ర, ఒక సంస్కృతి, ఒక జీవ వైవిధ్యం ఇదంతా కాపాడుకోవాలి అనంటే మనకున్నటువంటి అడవులను, వనరులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద తప్పకుండా ఉన్నది. పాలకులు ఇంకా మరింత బాధ్యతగా మెసులుకోవాల్సినటువంటి అవసరం కూడా, ఆవశ్యకత కూడా ఉన్నది. ఇవాళ మనం ఒక్కసారి చూసినట్లయితే దేశవ్యాప్తంగానే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎక్కడికక్కడ పర్యావరణం అంతా కూడా ప్రకృతి విధ్వంసంతో పర్యావరణం అంతా దెబ్బతిని అకారణంగా వరదలు రావడం, అకాల వర్షాలతోటి వరదలు రావడం, వరదలు ముంచెత్తి అన్నిటినీ కూడా ముంచేయడము, అక్కడ ఉన్నటువంటి అంతా కూడా నాశనం కావడం అనేటువంటి చూస్తూ ఉన్నాం. అందుకనే ఇది మరింత పెరగకుండా ఉండాలి అంటే, సరే విధ్వంసం అయిపోయింది, ఎలాగో అయిపోయింది, కనీసం ఉన్నదాన్నైనా మనం కాపాడుకోగలిగితే రేపటి తరానికి ఒక మంచి సమాజాన్ని అందించేటువంటి అవసరం కూడా ఉంటుంది. లేకపోతే మానవ మనుగడనే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం అంచున మనం నిలబడి ఉన్నాము. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఈ నెల అంటే సెప్టెంబర్ ఈ నెల నుంచి 20వ తేదీ నుంచి ఉస్మానియా నుంచి మొదలైనటువంటి బతుకమ్మ రాష్ట్రమంతా తిరిగి మళ్ళీ హైదరాబాదులో సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. కాబట్టి ఊరూరా వాడవాడన బహుజన బతుకమ్మని సాదరంగా ఆహ్వానించాలని, ఆర్థికంగా ఆర్థికంగా ఆదుకోవాలని, అట్లనే మేము అందుకోలేని చోట బహుజన బతుకమ్మ బ్యానర్ను పెట్టుకొని మీరంతా కూడా అందరినీ కలుపుకుంటూ అందరిలో కలుస్తూ మీరంతా ముందుకు రావాలని, ప్రకృతి రక్షణ మన రక్షణ అని మీరంతా నినదించాలని, చప్పట్లేసిన చేతులే ఉద్యమాల తీరుగా మీరంతా ముందుకు సాగాలని ఆడబిడ్డలందరికీ అన్నదమ్ములందరికీ కూడా బహుజన బతుకమ్మ విజ్ఞప్తి చేస్తుంది. జై bahujana Bathukamma.
జై బహుజన Bathukamma, జై bahujana bathukamma.
Thank you, thank you.
Madam, ఈ సంవత్సరం బహుజన బతుకమ్మ నేపథ్యం ఏంటి?
bahujana bathukamma నేపథ్యం గత 15 ఏళ్ల క్రితమే ప్రారంభించబడింది. అయితే ఈ 15 సంవత్సరాల్లో అనేక అంశాలు, ముఖ్యంగా మహిళల హక్కుల గురించి, మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా, పోతే ఊళ్ళల్లో వెలివాడల్లో ఉన్నటువంటి అంటరాని వాళ్ళుగా వెలివేయబడినటువంటి వాళ్ళని మనతో కలుపుకొని మమేకమై వాళ్ళతో ఊళ్ళో బతుకమ్మని నిర్వహించడం, అంతేకాకుండా ఈనాడు దేవాలయాలకి వాళ్ళ ప్రవేశం లేని పరిస్థితుల్లో వాళ్ళకు కూడా దేవాలయ ప్రవేశం బహుజన బతుకమ్మ కల్పించగలిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి యూత్ని, ఆ ఊళ్ళల్లో ఉండేటువంటి కుంటలని గుట్టలని బహుజన బతుకమ్మ జెండా బాతి వాటిని కాపాడుకొని వాటి ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించాలని, నల్లమల్లో యురేనియం తవ్వకాలని నిలిపివేసే ఉద్యమాన్ని కొనసాగించింది. బహుజన బతుకమ్మ ఒక పండుగ, ఒక ఉత్సవమే కాదు, ఇది ఒక ఉద్యమంగా ప్రజలందరినీ కలుపుకొని ఒక ఐకమత్యంతో ముందుకు వెళ్ళి ప్రజా సమస్యలపై పోరాటం చేయడమే దీని ప్రత్యేకమైనటువంటి లక్ష్యం. అయితే ఈ సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా, అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా పర్యావరణ పరిరక్షణ అనేది ప్రధానమైనటువంటి అంశంగా మారింది. ఈవెన్ బ్రిక్స్ దేశాలు కూడా పర్యావరణ విధ్వంసం గురించి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత గురించి, ఉద్గారాల యొక్క నిలుపుదల గురించి చాలా ఆలోచించారు. మధ్యలోనే మీటింగ్ ఆగిపోవడం వలన దాన్ని కొనసాగించలేదు. అయితే మనం ఆ ఉద్యమాన్ని ముందుకు కొనసాగించి ప్రజల్లో ఒక చైతన్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ, ప్రకృతి విధ్వంసమే ప్రజలపై జరిగేటువంటి యుద్ధం అనేటువంటి అంశాన్ని తీసుకొని ఆ నినాదంతో ఇక్కడ గ్రామ గ్రామాలు తిరగాలని బహుజన బతుకమ్మ ఆశయంగా నిర్ణయించడం జరిగింది. దాని మూలంగానే ప్రారంభంలో మేము ప్రతి సంవత్సరము ఇక్కడ అమరవీరుల సాక్షిగా మనము ఇక్కడ మన వాల్ పోస్టర్ని రిలీజ్ చేస్తాము. ఆ తర్వాత సెప్టెంబర్ 20న మా ఆర్ట్స్ కళాశాల ఉస్మానియా యూనివర్సిటీనే ప్రధానమైన భూమిక వహించింది కనుక ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో మేము అక్కడ బహుజన బతుకమ్మను ప్రారంభించి అక్కడి నుండి ఊరూరా తిరిగి ఆ తర్వాత సద్దుల బతుకమ్మకు హైదరాబాదులో మీ అందరితో కలుస్తాం. కనుక మీ బాధ్యత ఏంటి అంటే మీడియా ద్వారా బహుజన బతుకమ్మ ఆశయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అంతేకాకుండా మీరు నివసించేటువంటి వాడల్లో కానీ అపార్ట్మెంట్స్లో కూడా బహుజన బతుకమ్మ లక్ష్యాన్ని, ఆశయాన్ని ప్రచారం చేస్తూ ఎందుకు మనము పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, మానవతా విలువల్ని ఎందుకు కాపాడుకోవాలి, అంతేకాకుండా ఇక్కడ యూత్ని ఎట్లా పరిరక్షించుకోవాలి, భావి భారత నిర్మాణాన్ని ఏ విధంగా, భావి సమాజ నిర్మాణాన్ని ఏ విధంగా రూపొందించుకోవాలో మన అందరి బాధ్యత, అందులో మీడియా వాళ్ళ బాధ్యత, ప్రజల బాధ్యత, బహుజన బతుకమ్మ సభ్యుల బాధ్యతగా భావిస్తూ దాన్ని తప్పనిసరిగా నిర్వర్తిస్తారని ఆ బాధ్యతని తలకెత్తుకున్నాము. కనుక మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
ప్రస్తుతం మనతో ఉద్యమకారిణి vimalakka ఉన్నారు. ఆవిడని అడిగి బహుజన బతుకమ్మ నేపథ్యం ఇంకా ఇతర అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే.
bahujana bathukamma అంటే కేవలం కొన్ని కులాలకు చెందిందిగానే అర్థం చేసుకుంటున్నారు చాలా మంది. దానికి మీరు ఏమంటారు?
bahujana bathukamma అంటే కొన్ని కులాలకు సంబంధించింది కాదు. వాస్తవంగా బతుకమ్మ కొంతమందికి దూరం కాబడింది అని భావించి మాకు అసలు ఈ పండగే లేదు అనుకుంటున్నటువంటి వాళ్లతో సహా ఆడబిడ్డలందరికీ ఆడుకునే హక్కు ఉంటుంది. ఇది ప్రకృతి పండుగ. వాస్తవంగా ఒక్క మాటలో చెప్పాలంటే శ్రామికుల పండుగ, ఇప్పుడు శ్రామిక మహిళల పండుగ. ఎందుకంటున్నాను అంటే 24 గంటలు వనరులతోటి ప్రకృతితోటి ముడిపడినటువంటి జీవితాలు ఎవరివి అంటే శ్రామికులవి, శ్రమజీవులవి. ఈ శ్రమజీవులల్లో ఉన్నటువంటి మహిళలు నిత్యం కూడా ఈ భూమితోటి, ఈ నీటితోటి, ఈ వనరులతోటి వాళ్ళు కలిసి భాగం పంచుకుంటూ ముందుకు సాగుతారు. అటువంటి వాళ్లకు అసలు మాకు కొంతమంది మాకు అసలు పండగే లేదని అనుకుంటున్నారు. అసలు మీకు పండగ లేకపోవడం ఏంటి, ఉండాల్సిందే మీకు కదా, మీరెందుకు దూరం అవుతారు అనేటువంటి కాన్సెప్ట్ తోటి అందరినీ కలుపుకురావాలి, అందరితో కలిసిపోవాలి అనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని బహుజన బతుకమ్మగా ముందుకొచ్చినటువంటిది. అంతేకాకుండా బహుజన బతుకమ్మను ఇవాళ కొంతమంది ఒక సాంప్రదాయాన్ని మూఢ విశ్వాసాలకి కలుపుతున్నారు, మతాలకు రుద్దుతున్నారు. ఇది ఒక మతానికి ఒక సాంప్రదాయానికి సంబంధించినటువంటిది కాదు. సరే, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉండొచ్చు కాక, కానీ ఇవాళ ఇది నేచర్ పండగ, ఇది ప్రకృతి పూల పండగ, ఇవి నవధాన్యాల సంస్కృతిలో ముందుకొచ్చినటువంటి పండగ. ఇవాళ పంటలన్నీ ఇంటికొచ్చినటువంటి ఆనంద సమయాన, ప్రకృతి పూలు విరబూసినటువంటి సందర్భాన, మొత్తం చెరువులు కుంటలు కలకలలాడుతున్నటువంటి సందర్భాన ఈ పూలను, ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలను ఇప్పుడు నవధాన్యాలతోటి చేసినటువంటి సత్తుపిండితోటి అందరూ కూడా కలగలిసి ఇచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం అంటూ అందరూ కష్టాలు కలబోసుకుంటూ సంతోషాల్ని కలబోసుకుంటూ ముందుకు సాగేటువంటి పండగ వాస్తవంగా బతుకమ్మ పండగ. ఇది అంతటా అసలైతే ఒక్కొక్క సందర్భం ఒక్కొక్క చోట ఉంది పూల పండుగది. ఇతర రాష్ట్రాల్లోనూ ఉంది, ఈ దేశమంతా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సందర్భంలో ఉంది. కానీ మన దగ్గర ఈ సందర్భంలో ఉంటుంది. సరే, ఆంధ్రాలో సంక్రాంతి సందర్భంగా పంటల పండుగగా జరుపుతారు. కానీ మనం పంటల పండుగగా ఇవాళ జరపాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ సందర్భం. అందుకోసమే ఇవాళ నవధాన్యాల సంస్కృతిని మనం ముందుకు తీసుకుపోవాలి అంటే ఇంతకుముందు అక్క చెప్పినట్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటి? రసాయన ఎరువులతోటి భూమిలో సారాన్ని దెబ్బతినకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడమే. ఈ రసాయన ఎరువులతోటి భూమి కలుషితమైపోతుంది, భూమిలో ఉన్న సారము పోతుంది, తద్వారా వచ్చేటువంటి పంటలు తిన్నా కూడా రోగాలు బారిన పడుతున్నాము. అంతేకాకుండా మొత్తం కాలుష్య బారిన పడుతున్నాం. అందుకనే కాలుష్యరహిత సమాజాన్ని మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే దాన్ని దృష్టిలో పెట్టుకొనే బహుజన బతుకమ్మగా అందరినీ కలుపుకొచ్చేటువంటి పండగగా, దూరమైనటువంటి వాళ్ళను కలుపుకురావడానికి, వెలివాడలు మొత్తం కూడా అసలు వెలివాడలు ఇవాళ ఊరుకు తూర్పు భాగాన ఉండేటువంటి భాగం ఏదైతే ఉందో ఆ భాగం అంతా కూడా అసలు మాకు ఏ పండుగలు ఉన్నాయి అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ దుఃఖంలోనే ఉన్నారు. మరింత దుఃఖంలోకి ముంచడానికే చూస్తున్నారు కొంతమంది ఈ మతాల పేరుతోటి, ఈ సాంప్రదాయాల మూఢ విశ్వాసాల పేరుతోటి. అందుకనే ఈ పండగకు మతం లేదు, ఈ పండుగకు కులం లేదు, ఈ పండుగకు అంటు లేదు, ఈ పండుగకు ముట్టు లేదు. అందుకనే ఇవన్నిటికీ భిన్నమైనటువంటి పండుగగా, అంటే నేచర్ అనేటువంటిది అందరికి సంబంధించింది. అందుకని ఈ నేచర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ నేచర్ ఇవాళ మొత్తం కూడా కేవలం మన దగ్గరే కాదు, దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా వనరులను విధ్వంసం చేస్తున్నారు. ప్రకృతి విధ్వంసం అవుతా ఉంది. తద్వారా దీంతోటి ముడిపడి ఉన్నటువంటి ఒక నాగరికత, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక సంస్కృతి, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక చరిత్ర, దీనితోటి ముడిపడి ఉన్నటువంటి ఒక జీవ వైవిధ్యం అంతా కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం మొత్తం కూడా దాదాపు అయిపోవచ్చింది. కనీసం మిగిలినటువంటి భాగాన్నైనా మనం కాపాడుకోవాలి అనంటే ప్రకృతిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ ప్రకృతి విధ్వంసం ఆగకపోతే, పర్యావరణ విధ్వంసం ఆగకపోతే, వనరుల విధ్వంసం ఆగకపోతే మానవ మనుగడ అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని bahujana bathukamma ఈసారి ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ, ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపైన యుద్ధమే అంటూ మేము మీ ముందుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ బహుజన బతుకమ్మను సాదరంగా ఊరూరా వాడవాడన రాష్ట్రమంతా కూడా స్వాగతించాలని, ఆహ్వానించాలని, ఇందులో భాగం కావాలని, మేము అందుకోలేని చోట bahujana bathukamma బ్యానర్ పెట్టుకొని మీరంతా కూడా అందరూ కలిసి ఆడండి. అందరూ, కులం లేదు, మతం లేదు, ఏదీ లేదు. ఇది నేచర్ని కాపాడుకునేటువంటి ఉద్యమం. ఇది ఉత్సవమే కాదు ఉద్యమం అంటూ చాటుతూ ముందుకొస్తున్నటువంటిదే bahujana bathukamma.
అయితే ప్రకృతి పరంగానే ఈసారి bahujana bathukamma చేస్తున్నారా? తెలంగాణలో అస్తిత్వవాదం మీద ఇప్పుడిప్పుడే దెబ్బ పడుతుందని ఉద్యమకారులు బయటకు వస్తున్నారు కదా. తెలంగాణ అస్తిత్వం కోసం కూడా ఈ బతుకమ్మలో మీరు సాంప్రదాయం, తెలంగాణ సాంస్కృతిక వైవిధ్యం గురించి కూడా మాట్లాడతారా?
మేము చెప్పేదే అది. వాస్తవంగా మేము ముందుకొచ్చినటువంటి ఇదే తెలంగాణ అస్తిత్వం. తెలంగాణ అస్తిత్వం అంటేనే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం, ఇక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం, ఇక్కడ ఉన్నటువంటి నాగరికత. ఒకటా రెండా కోటిలింగాల నుంచి మొదలుకొని ఇక్కడ దాకా చూసుకుంటే కూడా ఎక్కడ చూసినా కూడా మన నాగరికత చాలా గొప్పది. వాస్తవంగా ఒక బ్రహ్మాండమైనటువంటి జీవ వైవిధ్యం ఉన్నటువంటిది మన దక్కన్ పీఠభూమి. ఇక్కడ ఉన్నటువంటి నవధాన్యాల సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి బహుశా ఎక్కడ లేదేమో. అందుకనే ఒక సుదీర్ఘకాలంగా సాగినటువంటి తెలంగాణ ఉద్యమం కూడా ఇదే చాటి చెప్పింది. అందుకనే వనరుల విధ్వంసం ఆగాలి, ఆగితేనే తెలంగాణ అస్తిత్వం ఉంటుంది. తెలంగాణ అస్తిత్వం అంటే కేవలం తెలంగాణ అస్తిత్వం అని ఒక పదంతో మాట్లాడేటువంటిది కాదు. తెలంగాణ అస్తిత్వం ఉండాలి అని అంటే ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే తెలంగాణ అస్తిత్వం ఉంటుంది, మనకు కూడా మనుగడ ఉంటుంది.
దామగుండం ఇష్యూ వచ్చినప్పుడు బహుజన బతుకమ్మని మీరు ముందుకు తీసుకొని వచ్చి దీని కేంద్రంగా కూడా ఉద్యమాన్ని నడిపించిండ్రు కదా. అది ఫెయిల్ అవ్వటమా ఇంకోటి జరగడమా మూలాన మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు దాని విషయంలో?
అంటే మేము గతంలో ఇంతకుముందు లక్ష్మక్క కూడా చెప్పినట్లు యురేనియం తవ్వకాలకు నిరసనగా bahujana bathukamma తలకెత్తుకుంది. దామగుండాల సమస్యను కూడా తలకెత్తుకొని అక్కడే bahujana bathukamma నిర్వహించి ఒక పాటను కూడా రూపొందించి అక్కడ విడుదల కూడా చేయడం జరిగింది. అందుకనే ఇవాళ ఎక్కడున్నా bahujana bathukamma ఈ సమస్యలన్నింటినీ కూడా లేవనెత్తుతూ ముందుకు సాగుతుంది. అది ఫెయిలా లేకపోతే సక్సెసా అనేటువంటిది కాదు. సరే, కొన్ని సందర్భాలలో ఒక్కొక్కసారి పాలకులది పైచేయి అవుతుంటుంది, ఒక్కొక్కసారి ప్రజలదే పైచేయి అవుతుంటుంది. కానీ అయినంత మాత్రాన మనం నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక ఉద్యమం. ఒక్కొక్కసారి ఎగుడు దిగుడులుంటాయి, కష్టాలు నష్టాలు ఉంటాయి. అందుకనే వీటిని అధిగమిస్తూ ముందుకు సాగడమే ఒక ఉద్యమం చేయాల్సినటువంటి పని. ఆ ఉద్యమంలో మరింత మేము ముందుకు సాగుతాము. ఇవాళ వనరులను కాపాడుకునే దాంట్లో దామగుండాల కూడా ఒకటి. అందుకోసమే దామగుండాల సమస్య అయినా, యురేనియం సమస్య అయినా, లేకపోతే ఓపెన్ కాస్ట్ సమస్య అయినా, ఆదివాసీల సమస్య అయినా, ఇవాళ ఒకటా రెండా అనేక రకాల సమస్యలు ఇందులో ముడిపడి ఉన్నటువంటిది. అందుకని ఇంతకుముందు మీరు అడిగినట్లు తెలంగాణ అస్తిత్వం అనేటువంటిది మీద ఏదైతే ఉందో ఇవన్నీ సక్సెస్ అయితేనే మనం తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోగలుగుతాం. తెలంగాణ అస్తిత్వం అంటేనే ప్రజల మనుగడ. ఇక్కడ ప్రజలే లేకపోతే తెలంగాణ అస్తిత్వం ఏమిటి ఇంకా? అందుకనే కేవలం పైపైన చూసి పైపైన మాటలు అనేది కాకుండా ఇవాళ లోతైనటువంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనమంతా కలిసి ఐక్యంగా పోరాడుతూ ముందుకు సాగితే మనమంతా సక్సెస్ అవుతాం. చరిత్రలో పోరాటాలు విజయవంతమైనవి. ఆ పోరాటాలలో ప్రజలు గెలిచిండ్రు. ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే గెలుస్తారు అంతిమంగా. Thank you.
ఒకసారి నిలబడాలి.